కరెక్ట్ టైంకి రీచ్ అయ్యాం. గేట్స్ అయితే ఇప్పుడే ఓపెన్ చేశారు. బైక్స్ డ్రైవ్ చేస్తూ మంచు వేరే లెవెల్ ఫీల్ ఉంది ఇక్కడ. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత పెద్ద స్టాచ్యూ ఉంది ఇక్కడ. One two three four eighteen plus visiting place అయితే ఉన్నాయి. ఇప్పుడే పెట్రోల్ పట్టుకున్నాం. ప్రెసెంట్ టూ బైక్స్ అయితే ఉన్నాయి, ఇంకా బైక్ అయితే యాడ్ అవుతుంది. వీళ్ళ వల్ల అనుకున్న ప్లాన్ అంటే ఫ్లాప్ అయి ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ చూడండి ఎంత బాగుందో, ఎయిర్పోర్ట్ దగ్గర ఉండే ఫ్లైఓవర్ ఇది. నా ఫేస్ మీద అండ్ నా షర్ట్ మీద అబ్జర్వ్ చేయండి, ఫుల్ మంచి, అసలు చాలా హ్యాపీగా అండ్ చాలా ప్రశాంతంగా ఉంది. Hello friends, welcome back to my channel. ఈ రోజు రెండు ప్లేస్ అయితే కవర్ చేయబోతున్నాం. ఆల్రెడీ తమ్ముళ్ళు అయితే చూసుంటారు. అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా టూ ట్వంటీ అవుతుంది. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయా. వీళ్ళైతే రావడం లేదు, స్లీప్లో అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి నేను మా ఫ్రెండ్ అయితే స్టార్ట్ అవబోతున్నాం. హీట్ అవ్వాలని కొంచెం బైక్ అయితే ఆన్ చేసి పెట్టా. రిమైనింగ్ బైక్ వెళ్తే మాట్లాడుకుందాం. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా త్రీ అవుతుంది. ట్రాఫిక్ అయితే అస్సలు లేదు. అదే మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అయితే ఫుల్ ట్రాఫిక్ బీటీఎం అంతా. పెట్రోల్ కూడా ఫిల్ చేపిస్తున్నా సిక్స్ హండ్రెడ్కి. నాకు తెలిసి టూ ఫార్టీ కిలోమీటర్స్ రావచ్చు. ప్రెసెంట్ అయితే ఫార్టీ కిలోమీటర్స్ పర్ లీటర్ అయితే వస్తుంది. మన ఏ బైక్స్ వస్తున్నాయంటే త్రీ బైక్స్ అనమాట. ఒకటి వచ్చి మన ఎంటీ, ఇంకోటి వచ్చి పల్సర్ వన్ ఫిఫ్టీ, ఇంకోటి వచ్చి బుల్లెట్ త్రీ ఫిఫ్టీ అనమాట క్లాసిక్. అందరు కలిసి ఒక ప్లేస్ అనుకున్నాం, అక్కడికి కరెక్ట్ టైంకి అయితే వచ్చాం. మన బ్రో వాళ్ళు అయితే ఒక ఫైవ్ మినిట్స్ ముందే వచ్చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్ దగ్గర అయితే ఉన్నాం, బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర. జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ అంటే ఇక్కడ నుంచి. ఇంతవరకు బెంగళూరు ఎయిర్పోర్ట్ చూడాలి, ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం వెళ్ళేది వైల్ నంది హిల్స్ కి ఎయిర్పోర్ట్ రోడ్ నుంచే హుస్కోట్ కి. ఇలా రైట్ వెళ్ళాలంటే ఒక త్రీ కిలోమీటర్స్ ఎయిర్పోర్ట్ కి వెళ్ళాలంటే. బా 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 ఈ హైవే చూడండి మేము ఎంత బాగుందో, ఫుల్ లైటింగ్ వేసి ఇలా ఉండొచ్చు కదా మేము ఉన్న బీటీఎం కూడా. చాలా అంటే చాలా బాగుంది ఈ హైవే ఫుల్ లైటింగ్ తో. డెఫినెట్ గా ఒక్కసారి ఈ పక్క వచ్చి డ్రైవ్ చేస్తా బైక్ ని అయితే నైట్, అంత బాగుంది ఈ హైవే అయితే. ఇప్పుడు ప్రెసెంట్ మనం కరెక్ట్గా హుస్కోట్ దగ్గర అయితే ఉన్నాము. లెఫ్ట్ వెళ్తే నంది హిల్స్ అండ్ స్ట్రైట్ వెళ్తే చిక్బల్లాపూర్ అంట. నంది హిల్స్కి వెళ్ళడానికి ఇంకా ట్వంటీ ప్లస్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇదంతా ఫుల్ ఫారెస్టే. అప్పుడే చూడండి కార్లన్నీ ఫుల్ లైన్లు అయితే ఉన్నాయి. వీక్ డేస్ లో కూడా ఇంత క్రౌడ్ ఎలా అసలు. ఫైనల్లీ గేట్స్ కూడా ఇప్పుడు ఓపెన్ చేశారు. ఇంకా మేమైతే కరెక్ట్ టైంకి అయితే వచ్చేసాము. ఫైనల్లీ నంది హిల్స్ లోపలికి కూడా ఎంటర్ అయితే అయిపోయాం. ఇక్కడ రావడం ఫస్ట్ టైం కాబట్టి నాకు చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని. అబ్బా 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 ఈ లైన్ చూడండి మామ, బైక్స్ కార్స్. ఎప్పుడైనా మీరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేశారా? ఇప్పటికీ సగం ఘాట్ ఎక్కుంటాము, ఫుల్ మంచి పడతా ఉంది. వస్తే మాత్రం డెఫినెట్ గా బైక్ లోనే రండి మామ. అసలు బైక్ లో వస్తేనే మంచిగా చిల్ అవ్వచ్చు, బెస్ట్ మెమరీస్ ఉంటాయి బైక్ లో వస్తే. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాంటి చోట్లకి రాకుండా ఉంటారు కదా, ప్లాన్ చేసి వాళ్ళనైతే ఈ వీడియోలో ట్యాగ్ చేయండి, ఈ వీడియో షేర్ చేసే వాళ్ళకి. బైక్స్ అయితే ఇక్కడ పార్క్ చేసాము. నడుచుకొస్తాను చూడండి మామ, మంచు లైటింగ్ రిఫ్లెక్ట్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి పర్ పర్సన్కి అండ్ బైక్ తెచ్చినందుకు ఒక టికెట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. ఇదిగో ఇదంతా పార్కింగ్ ఏరియా, కార్స్ అనమాట. దీని బ్యాక్ సైడ్ అయితే బైక్స్ అయితే పార్క్ చేసాము. ఇక్కడ నుంచి డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళాలంటే బై వాక్కే వెళ్ళాలి. పీక్ ఆఫ్ హిల్కి వెళ్ళాలంటే బస్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉందంట. మనమైతే బై వాక్ అయితే వెళ్తున్నాం. చూసారు కదా మంచి ఎంత బాగా కనిపిస్తుందో బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్. ఇదైతే చిన్న హిల్, ఇంకా దీనిపైకి వెళ్తే చాలా పెద్ద హిల్ ఉందంట, అది కూడా చూసేద్దాం ముందు ముందు. ఫస్ట్ టైం కదా రావడం, నేను ఎంజాయ్ చేస్తూ మీకు కూడా ఎలా ఉంటుందో ఫుల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. చూడండి ఫుల్ వీడియో అయితే డెఫినెట్ గా. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. వ్యూ పాయింట్, పీక్ పాయింట్, అలానే సన్ రైజ్ పాయింట్ అని. ఈ వీడియోని పాస్ చేసి ఒక్కసారి వ్యూ పాయింట్స్ అయితే చూడండి, చాలా యూస్ అవుతుంది వచ్చినప్పుడు. చెప్పా కదా చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయని, మన వాళ్ళు అయితే ఏదో ఒకటి వ్యూ పాయింట్ అయితే చూసారంట. ఇంకా అక్కడ కూడా వెళ్ళి మనమైతే ఎక్స్ప్లోర్ అయితే చేసేద్దాము. ఇదే అంట వ్యూ పాయింట్, లోపల ఫోటో తీసుకుందాం అంటున్నారు. క్యామ్ కూడా తెచ్చారు భయ్యా ఫొటోస్ తీసుకోవడానికి మన వాళ్ళు. కానీ ఇక్కడ మంచు తప్ప ఏం కనిపించడం లేదు బ్యాక్గ్రౌండ్ అయితే. మామూలుగా మన ఇంటికాడ లేదంటే బెంగళూరులో కూడా sun rise six to six థర్టీకి అయితే అవుతుంది. కానీ ఇక్కడ సన్ రైజ్ అయితే అస్సలు లేదు. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా ఎయిట్ అవుతుంది. ఇప్పుడు కూడా మంచి అయితే ఫుల్ పడుతుంది. రీల్స్లో చూసి సన్ రైజ్ క్లౌడ్స్ అనేది ఊహించుకున్నా. బ్యాక్ సైడ్ చూడండి వ్యూ అయితే మంచుతో అయితే చాలా బాగుంది. వ్యూ అయితే అస్సలు మిస్ అవుతుంది వచ్చినప్పుడు. ఇక్కడ సన్ రైజ్ ఎప్పుడు అవుతుందని ఎవరు గెస్ చేయలేరంట అసలు. అందుకే మేము కూడా ఇంకా ఫుల్ వ్యూ చూసుకొని రిటర్న్ అయితే వెళ్తున్నాం. ఇంకా చాలా ప్లేసెస్ చూడాలా. అలానే ఇక్కడ బస్ ఫెసిలిటీ కూడా ఉందని చెప్పా కదా, అది పర్ పర్సన్కి thirty rupees forty rupees charge చేస్తారంట. అది కూడా కింద ఎంట్రన్స్ నుంచి మెయిన్ హిల్ ఎంట్రన్స్ వరకే. మళ్ళీ అయితే అక్కడి నుంచి మళ్ళీ బై వాక్ అయితే వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో. వెళ్ళేటప్పుడు అయితే ఒక్కటి కనిపిల్ల. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు చూడండి ఇంత చల్లో కూడా ఎవడో ఐస్ క్రీమ్ తీసుకొని కోతికి పెట్టాడు మా. ఎవడో ఐస్ క్రీమ్ తిన్నోడికి ఈ చల్లో దన్నం పెట్టాలి అసలు. ఒక్కసారి ఈ లైటింగ్ చూసి ఏ సిక్స్ థర్టీయో సిక్స్ అనుకుంటున్నారా? కాదు మామ, లిటరలీ టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. కానీ మంచి చూడండి ఎంత ఉందో. చెప్తున్నా కదా నంది హిల్స్కి వస్తేమో డెఫినెట్గా బైక్లోనే రండి. వ్యూ మాత్రం వేరే లెవెల్ ఉంది. బైక్లో వెళ్ళేటప్పుడు ఎక్స్పీరియన్స్ అయితే వేరే లెవెల్ చేయొచ్చు. ఒక్కవేళ మీరు సన్ రైజ్ వ్యూ పాయింట్ కూడా మిస్ అయిపోయినా అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. అంత వ్యూ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది మనకి ఇక్కడ. ఆ హిల్ అంతా దిగే లోపల టైం అయితే ఎగ్జాక్ట్ నైన్ అవుతుంది. ఫుల్ ఆకలేస్తుంది. ఇదే దోశ కార్నర్ అంట. ఇక్కడ వెళ్ళి ఒకసారి టేస్ట్ అయితే చేసేద్దాం. అంత చలిలో వేడి వేడి కాఫీ తాగుతా అంటే చాలా రిలాక్స్గా ఉంది. టిఫిన్ కూడా ఇక్కడే చేసి డైరెక్ట్ చిక్బలాపూర్కి వెళ్ళిపోదామని ప్లాన్లు అయితే ఉన్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మసాలా విత్ ఆనియన్ చెప్పా. ఇంక ఇక్కడ నుంచి Chikballapur only twenty five kilometres, maximum ఒక వన్ అవర్ అయితే పడుతుంది. అక్కడికి వెళ్ళి అయితే కలుద్దాం. ఇంకా ఫైనల్గా చిక్బలాపూర్లో కూడా ఎంటర్ అయిపోయి ఆదియోగి స్టాచ్యూ కాడికి అయితే వచ్చేసాం. ఇదే అనమాట మెయిన్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ చూడండి ఎంత పెద్దదో. ఇంకా బైక్లో వెళ్తా అంటే వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తా అంటే చాలా బాగుంది వ్యూ అయితే. వెళ్ళేటప్పుడు ఒక్కసారి బ్యాక్ కెమెరా పెడతా చూడండి. అబ్బాబ్బాబ్బా ఏముందో మామ అసలు ఇక్కడ నుంచి వ్యూ అయితే. చూసారా ఎంత బాగుందో ఆ రోడ్డు, ఆ శివుడు చాలా అంటే చాలా బాగుంది. ముందరికెళ్ళి చూద్దాం. ఇంక ఇక్కడ చిన్న టోల్ కూడా పెట్టేశారు. ఒక బైక్ ట్వంటీ రూపీస్ అంట. మనకైతే మన ఫ్రెండ్స్ ఆల్రెడీ తీసుకెళ్ళిపోయారు, మనం లేట్గా వెళ్తున్నాం. ఇక్కడ ఫ్రీగానే షూస్ కూడా పెట్టుకోవచ్చు అంట, ఫ్రీ సర్వీస్. షూలు ఇప్పేసి అక్కడ పెట్టేసి గుడి లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. చాలా రోజులు ప్లాన్ వేసి ఇక్కడ రావడానికి అసలు, కానీ ఎప్పుడు టైం వస్తే అప్పుడే వెళ్ళాలనుకుంటున్నాం.
ఉంటుంది కదా, అందుకే ఈ రోజు వచ్చా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ కలుద్దాం. ఇప్పుడే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వచ్చేటప్పుడు బయట నాగాలమ్మ అయితే ఉంది, దానికే దర్శనం చేసుకోవాలి. మళ్ళీ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చా. నంది అయితే నాకన్నా డబుల్ అయితే ఉంది ఇక్కడ నుంచి చూస్తా అంటే. నాకు తెలిసి ఒక నంది స్టాచ్యూవే దగ్గర దగ్గర ఎయిటీ ఫీట్స్ ఉంటుంది. అండ్ శివుడు అయితే వన్ సెవెంటీ ఫీట్స్ ప్లస్ ఉంటుంది. మన వాళ్ళతో పాటు నేను కూడా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నా. మన వాళ్ళకి ఏదో వర్క్ ఉందంటే స్టార్ట్ అయిపోతున్నాం. దగ్గర దగ్గర ఇక్కడే టూ అండ్ హాఫ్ అవర్ అయితే ఉన్నాము. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే. ఒకవేళ మీరు ఇక్కడికి కానీ రావాలంటే మాక్సిమం ఈవినింగ్ టైం అయితే ప్లాన్ చేసుకోండి. లైక్ ఫోర్ కల్లా ఫోర్ కల్లా వచ్చారంటే day time and night time view కూడా కవర్ చేయొచ్చు. ఏదో హైవే అని తీసుకెళ్లారు, మొత్తం అడిగిలా ఉంది ఇక్కడ. గూగుల్ మ్యాప్స్ ని అందుకే నమ్మకూడదని చెప్తా. మనం వెళ్ళి మరి రిటర్న్ అయితే వస్తున్నారు. అంటే ఒక చిన్న షార్ట్ కట్ నుంచి వెళ్తే హైవే వచ్చేస్తుంది అనమాట డైరెక్ట్ బెంగళూరుకి వెళ్ళడానికి. దానికోసం అయితే ఎత్తుతున్నాం ఇక్కడ నుంచి. ఒకవేళ మీరు కానీ బెంగళూరులో ఉండి బండి ఉంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే అయిపోతుంది ఈ రెండు ప్లేసెస్. ఇంకా టూ పర్సన్స్ వస్తారు కాబట్టి బైక్లో జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపల అయితే అయిపోతుంది. పెట్రోల్ అలానే ఫుడ్కి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్తో కలిపి. ఈ వీడియో ఎంతవరకు చూసారంటే మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. కామెంట్ బాక్స్లో ఏదో కామెంట్ చేసేయండి. అంటే నచ్చితే please do like, share and follow.